హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి మేము షాపింగ్కి వెళ్తున్నాను అండ్ చిన్న మినీ బ్లాగ్ తీసేస్తున్నాను, చూసేయండి. ఈ షాపింగ్ ఎందుకంటే మాకు క్రిస్మస్ కాబట్టి అండ్ 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి మేము తీసుకుంటున్నాను. అండ్ ఏమేమి తీసుకుంటాను, ఎక్కడికి వెళ్తున్నాం అన్నీ ఒక చిన్న వీడియో, జస్ట్ 4 మినిట్సే ఉంటుందండి, ఎక్కువ లెంత్ ఏమి ఉండదు. రండి మరి వచ్చేయండి, వెళ్దాము. ఇక్కడ వచ్చేసి నేను కూర్చున్నాను. ఫస్ట్ ఒక చిన్న షాప్కి వెళ్ళాను అనమాట. మా అక్క వాళ్ళు నేను వెళ్ళాము. మా అక్క వాళ్ళని చూపించొద్దు చూపించొద్దు, మమ్మల్ని వీడియోస్ పెట్టొద్దు అంటే మా అత్తమ్మని కానీ వాళ్ళని కానీ ఎవరిని పెట్టలేదు. జస్ట్ నేనే కనిపిస్తా అండ్ శారీస్ చూపిస్తూ ఉంటాను, చూడండి. ఈ షాప్లోనే మేము తీసుకున్నామండి. అంటే ఇది ఆర్ఎస్ బ్రదర్స్. దీంట్లో మేము ఫస్ట్ చూసాం కానీ నచ్చలేదు. అటు సైడ్ గల్లీలో ఆ షాప్ పేరు ఏదో ఉంది, దిల్సుఖ్ నగర్ ఇది వచ్చేసి వెళ్ళాము. అక్కడ మా అక్క వాళ్ళతో తీసుకున్నాను శారీస్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అత్తమ్మ పట్టు శారీస్ చూస్తుంది, అంటే వాళ్ళ ఆడపడుచుకి వాళ్ళ అత్తయ్యకి తీసుకోవాలని చూస్తుంది. బోల్డ్ అని షాపులు తిరిగామండి, అస్సలు దొరకలేదు. ఏంటి ఇక్కడ డ్రెస్ చేంజింగ్ అయింది అనుకున్నారా? అస్సలు ఫస్టే పోతే దొరకలేదు, నాకు నచ్చలేదని మా అక్కని మా వదినతో కలిసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాను అన్నమాట. ఇంకా అలా అలా తిరుగుతూ మా అక్క వాళ్ళు సెలెక్షన్ చేసిన శారీస్ తీసుకున్నాను. అంటే వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది కదండి శారీస్, నాకు అంతగా తెలీదు, మా అత్తమ్మకు కూడా అంతగా తెలియదు అనమాట. ఇంకా ఈ షాప్లో అయితే మా అమ్మమ్మకి తీసేసుకున్నాము. అమ్మమ్మకి అయితే మినిమం 1700లో తీసుకుంది, 1700 1800లో సూపర్. అండ్ చేనేత శారీస్ అంట, అవి చేతులతో చేస్తారంట, బాగున్నాయి శారీస్ నిజంగా. ఆమెకు ఫస్ట్ ఫస్టే మంచి శారీ దొరికింది, వంకాయ కలర్లో ఉన్న ఈ శారీ తీసుకుంది. వచ్చేసి 1000 నుంచి స్టార్ట్ అంట. అండ్ ఓల్డ్ లేడీస్కి చాలా బాగున్నాయండి శారీస్. అండ్ మనీ ఇస్తే ఉండట్లేదని శారీస్ తీసుకుందన్నమాట అత్తమ్మ. ఇగో ఈ శారీ తీసుకుంది, నాకైతే సూపర్గా నచ్చింది. మరి మా అమ్మమ్మకి ఎలా ఉంటుందో, మా అమ్మమ్మ వైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆమెకైతే. నేనైతే తీసుకోమన్నాను, నా సెలక్షనే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మా శారీస్ అండి. అంకుల్కి చెప్తున్నా ఇక్కడ ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే, అంకుల్ వీడియో ఎందుకు తీస్తున్నావు అమ్మ అంటే, నేను ఒక యూట్యూబర్ని అంకుల్, జస్ట్ కొత్తగా స్టార్ట్ చేశానంటే అవునా అని అన్నాడు. పర్లేదులే అమ్మ చెయ్యొచ్చు తీసుకో అని చెప్పిండు. ఇంకా అలా అలా షాపింగ్ చేస్తూ తిరుగుతున్నాము. ఇక్కడ కూర్చున్నాను. ఇదిగో అండి, ఇంకా ఎక్కువ లెంత్ అవుతుందని తీయలేదు. ఇక్కడ వచ్చేసి మాకైతే వైట్ శారీ ఉండాలి కాబట్టి ఇంకా వైట్ శారీ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి ఎక్కడ దొరకవండి, మదీనాలో దొరుకుతాయి అన్నమాట. అక్కడ తీసుకో. ఇక ఇదే శారీ. నా శారీ వచ్చేసి ఒకటి 1750 రూపాయలు, ఇంకోటి వచ్చేసి 1450 రూపాయలండి. నిజంగా ఈ అంటే ఎక్కువ తీసుకుంటూనే ఉంటాను కానీ ఎక్కువ తక్కువ అంటే తక్కువ శారీస్. మా ఆయన అయితే అడగంగానే ఇచ్చేసిండు, తీసుకోలే పోనీలే అన్నాడు. అత్తమ్మ అయితే ఒకటే శారీ తీసుకుంది. అండ్ నాకైతే మా పేరెంట్స్ గుర్తొస్తారండి, ఎందుకంటే పండక్కి వాళ్ళే కదా పెట్టాల్సింది. కానీ మా సార్ వచ్చేసి ఆ లేని లోటు మాకు తీరుస్తాడు. ఏది అడిగినా ఇస్తాడు. మా అత్తమ్మ కూడా ఇస్తుంది, కొనిస్తారు. అండ్ మా అమ్మ మా అన్నయ్య అయితే ఉంటే బాగుండు అని అనిపిస్తుంది, కానీ ఆ లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు. Thank you God అని చెప్పుకుంటాను నేను. ఎందుకంటే చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఎన్నెన్నో మాటలు, బట్ మా సార్ అలా అన్నారు. అడిగిందల్లా తెచ్చిస్తాడు, బాగా చూసుకుంటాడండి. నాకు ఎప్పుడు కూడా మా పేరెంట్స్ గుర్తురారు, అంత బాగా చూసుకుంటాడు. మాది లవ్ మ్యారేజ్ అండి. ముందు ముందు మా లవ్ ఎట్లా స్టార్ట్ అయింది ఏంటి అన్నీ కూడా మీకు వీడియోస్లో చూపిస్తాను, చూడండి. అండ్ మీరైతే ఎవరు కామెంట్ చేయట్లేదు, లేకపోతే మంచి మంచిగా మా స్టోరీ అంతా చెప్పేదాన్ని. ఇంకా ఎందుకులే ఇప్పుడు అని చెప్పట్లేదు. ఇక ఇదేనండి పర్పుల్ పింక్ కలర్లో ఒకటి తీసుకునేది, పర్పుల్ లెక్క కనిపిస్తుంది కానీ పింక్. ఇంకా ఈ ఫొటోస్ తీసాడన్నమాట, నేను అలా వేసుకొని చూస్తున్నాను. శారీస్లో కూడా ఫొటోస్ పెడతానండి క్రిస్మస్కి. ఓకే, నచ్చితే like and share, subscribe. Bye bye.